నారాయణపేట జిల్లా ఉట్కూర్ మండలంలో ఉట్కూర్ పెద్ద చెరువు అలుగు పొంగిపోవడంతో ఎగువ నుంచి వస్తున్న వాగులు వంకలు పొంగి పొర్లుతున్న ఈ క్రమంలో నారాయణపేట ఉట్కూర్ ప్రధాన రహదారిపై కాలువ వంతెన పొంగి పొర్లుడంతో నారాయణపేట మక్తల్ రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు నుంచి వాహనాలు పోకుండా ఉట్కూర్ పోలీస్ వారు ముందుండి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అలాగే మల్లెపల్లి పెద్ద చెరువు నుండి ఉధృతంగా ప్రవహిస్తున్న నీటి ప్రవాహానికి ప్రజల రాకపోకలు నిలిచిపోయాయి.
కృష్ణ, రిస్క్ తీసుకోవద్దు ఎందుకు అని అనవసరంగా ఏం పని చెప్పు, అవతలకి ఎమర్జెన్సీ ఉంటే ఏదైనా ఆగుతాడు.
అటు నుంచి వస్తే అయిపోయాయి కదా వాడు.
పోతాడు.
నెడుగుర్తి నుంచి లక్ష్మీపల్లి నుంచి వస్తే అయిపోయాయి కదా అంతే.
ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే పోమాను.
టాటా వేసుకో చెప్తా. ఆయన తిరిగి నా సపరేట్ డ్రైవర్ అని.
వాడు గ్రామ పంచాయతీ వాడు వేసి
వాడు ఏం చేస్తాడు పాపం.
అయితే అవతల ఇంకో రూట్ ఉంది కదా లక్ష్మీపల్లికి.
ఇప్పుడు ఈడ అడ్డం పెట్టామను శంకర్, ఇప్పుడు ఈడ అడ్డం పెట్టాడు, ఇంకా అవసరం లేదు, ఇంకా ఆడికి ఏమవుతుంది, అవతలకి ఏమవుతుంది.
వీడే కదా మనోడే కదా. అంతా ఈ
చేపలన్నీ బందే బాగా.
Audio Jungle.